Prajwal Seeds.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు మురళీమోహన్. నేను Prajwal Seeds కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఖమ్మంపాడు గ్రామం అండి, ఏకొండూరు మండలము, ఎన్టీఆర్ జిల్లా. ఈ ఇప్పుడు ఈ మిరప తోట ఎకరం ముప్పై ఐదు సెంట్లు. రైతు పేరు జట్టి రామకోటేశ్వరరావు గారు అనే మిరప తోటలో ఉన్నాము. ఇది Prajwal Seeds కంపెనీ వారి నాలుగేళ్ళు డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనే వెరైటీ, వైరస్ టాలరెన్స్, పెద్దచ్చు, హైబ్రిడ్ రకం అని ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చున్నారు. ఇది వచ్చేపాటికి ఇతను ఈ సంవత్సరం సాగు చేయడం జరిగింది. ఇంతకుముందు గత మూడు సంవత్సరాల నుంచి Prajwal Seeds వారి విత్తనాలు వేస్తూ వచ్చారు. ఈ సంవత్సరం ఇది కొత్తగా వచ్చిందండి, ఇది వేసుకోండి అని చెప్తే తప్పనిసరిగా వేస్తానండి అని వేయటం జరిగింది. ఈ మిరప తోటని మనం చిన్న మొక్కప్పటి నుంచి అరవై రోజుల మొక్కప్పుడు ఒక వీడియో చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చేపాటికి నూట ఇరవై ఐదు రోజుల నుంచి నూట ముప్పై రోజుల వరకు ఉంటుంది ఇది. ఇప్పుడు ఈ రోజు తారీఖు వచ్చేపాటికి ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇది. ఇప్పుడు టైం వచ్చేపాటికి దాదాపు పది నిమిషాలు తక్కువ ఒకటి అవుతుందండి, పన్నెండు యాభై ఐదు నిమిషాలు. ఒక్కసారి మిరప తోటను చూసుకోండి. ఇదిగోండి, ఈ మిరప తోటను చూసుకున్నట్లయితే మీరు దగ్గర దగ్గర గనుపుతోటి ఇప్పటికీ పచ్చికాయ విపరీతమైన పచ్చికాయ ఉందండి. రైతు సోదరులందరూ తప్పనిసరిగా గమనించవలసిందిగా కోరుచున్నాము. జాగ్రత్తగా గమనించి చూడండి. Double seven double seven virus tolerance variety అండి ఇది. ఇదిగోండి, చుట్టూరు చూసుకున్నట్లయితే ఈ మొక్కని మీరు కాపు గమనించండి. ఇదిగోండి, రైతు సోదరులందరూ జాగ్రత్తగా గమనించాలండి. ఇదిగోండి, ఇట్లా చూసుకున్నట్లయితే మీరు ఇది వచ్చేపాటికి ఇంకో కొమ్మ, దీనికి కాయలు చూసుకోండి. రైతు మాత్రం చాలా ఆనందంగా ఉన్నాడండి. ఈ నాలుగు సంవత్సరాల్లో ఇలా ఇలాంటి వెరైటీ నేను ఈ నాలుగు సంవత్సరాల కంటే ఈ సంవత్సరమే బాగుంది అనేసి రైతు వ్యక్తపరుస్తున్నాడు. అతను చిన్న పని నుండి బయటికి వెళ్ళాడు, మేము తోట చూడటానికి వచ్చాము. ఇది వచ్చేపాటికి జనవరి మూడవ తారీఖు రైతు ప్రదక్షిణ క్షేత్రం పెడుతున్నామండి. చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు. రైతు మాత్రం చాలా ఆనందంగా ఉన్నాడండి. నెక్స్ట్ ఇయర్ నేను ఇదే రెండు మూడు ఎకరాలు వేసుకుంటాను. పది ఎకరాలు వేసి ఎకరానికి ఇరవై క్వింటాలు కాపించడం కంటే ఐదు ఎకరాలు వేసుకొని ఎకరానికి నలభై క్వింటాలు కాసే విత్తనం డబల్ సెవెన్ డబల్ సెవెన్ అని రైతు ఆనందపడుతున్నాడండి.